ప్రశాంతంగా ముగిసిన ఎన్నికలు. ఎన్నికల్లో అధికారులు, యువకులు, మహిళలు, గ్రామ ప్రజలు అత్యధిక సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు చేతి గుర్తు అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకే ఎక్కువ ఓట్లు పడినట్లు తెలుస్తోంది.
ఈరోజు సైదాపూర్ మండల్ లస్మన్నపల్లి గ్రామంలో ఏడు వందల ఇరవై ఒకటి ఓటర్ల ఓటర్లకు
వెలిచాల రాజేందర్ రావు గారి గెలుపు ఖాయమని యువకులు, కార్యకర్తలు అంటున్నారు. సైదాపూర్ మండలంలోని ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో నలభై మూడు పోలింగ్ కేంద్రాల్లో ఎనభై మూడు శాతం పోలింగ్ అయినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు.
ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మా గ్రామంలో ఈరోజు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను సహకరించిన అధికారులకు, గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
మా గ్రామం లస్మన్నపల్లి, మండలం సైదాపూర్. నేను ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. మా గ్రామ ప్రజలు చాలా ఓటు హక్కులు నిర్వహించుకున్నారు. మేము హెల్త్ క్యాంపు పెట్టినాం. చాలామందికి కొంచెం ఆరోగ్య ఆరోగ్యవంతులుగా ఉండాలని కొన్ని కొన్ని మేము సప్లై చేసినాం. అందరూ బాగానే ఓటు హక్కు నిర్వహించుకున్నారు. ధన్యవాదములు అందరికీ.
ఎందుకంటే మీరు ఈ డబ్బాలన్నీ ఇన్వాల్వ్ చేస్తారు మీ
నిన్న సాయంత్రం
అంటే నిన్నే నిన్న అక్కడ వేయాలి.
నాలుగు
మీరు అందరు అక్కడ వేయాలి మొదలు.
కరీంనగర్లో జాబ్ ఎంప్లాయీస్.
అంటే ఇప్పుడు మాకు ఈ ఇండియా లీడర్ ఏం ఉంటారు.
ఏళ్ళు గుర్తుపెట్టుకుంటావా?
ఈరోజు సైదాపూర్ మండల్ లస్మన్నపల్లి గ్రామంలో ఏడు వందల ఇరవై ఒకటి ఓటర్ల ఓటర్లకు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మా గ్రామంలో ఈరోజు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను సహకరించిన అధికారులకు, గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
మా గ్రామం లస్మన్నపల్లి, మండలం సైదాపూర్. నేను ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. మా గ్రామ ప్రజలు చాలా ఓటు హక్కులు నిర్వహించుకున్నారు. మేము హెల్త్ క్యాంపు పెట్టినాం. చాలామందికి కొంచెం ఆరోగ్య ఆరోగ్యవంతులుగా ఉండాలని కొన్ని కొన్ని మేము సప్లై చేసినాం. అందరూ బాగానే ఓటు హక్కు నిర్వహించుకున్నారు. ధన్యవాదములు అందరికీ.
మరి గ్రామ శాఖ అధ్యక్షులు మరి రెడ్డి రాజు రాజేందర్ రెడ్డి గారు మరి పార్లమెంటు ఎన్నికలకు గ్రామ కార్యకర్తలు, లక్ష్మణపల్లి గ్రామకర్తలు చాలా కష్టపడి సహకరించినందుకు మరి వెలిచాల రాజేందర్రావు గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అత్యధిక మెజార్టీతోని వెలిచాల రాజేందర్ను గెలిపించడే ధ్యేయమని ఉద్దేశంతో మేము కలిసికట్టుగా పనిచేస్తున్నామని మనవి చేసుకుంటున్నాను.
ఈ లక్ష్మణపల్లి గ్రామ గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతోని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారని మనం చేసుకుంటున్నాను.
లో భాగంగా నేడు కరీంనగర్ కరీంనగర్ పార్లమెంటు స్థాయి మన ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారికి అత్యధికంగా భారీగా ఓట్లు పడ్డాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ సైదాపూర్ మండలంలోని లస్మన్నపల్లి గ్రామంలో ఏడు వందల ఇరవై ఒకటికి ఇప్పటికీ సుమారుగా ఆరు వందల ఇరవై ఓట్లు పోలైనాయి. ఆరు వందల ఇరవై ఓట్లలో ఎనభై మన డెబ్బై శాతం ఓట్లు వెలిచాల రాజేందర్ రావు గారి చేతి గుర్తుపైన వేసి లస్మన్నపల్లి గ్రామ ప్రజలు కృషి చేసినారు. ఇందుకు సహకరించిన గ్రామ శాఖ అధ్యక్షులు జాల శ్రీకాంత్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు మన బై ఎంపీ మాజీ ఎంపీటీసీ బైరి రాజు, పేసర్ తిరుపతి, కుట్ల రవి, బైరి రమేష్, అందె వెంకటయ్య, యూత్ అధ్యక్షులు మేకల అంజీ మరియు కార్యకర్తలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.